హాయ్ అండి. ఈరోజు మనం Prashu Kitchenలో వండబోయే వంట ఏంటంటే కాల్చిన చికెన్ కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. స్కిన్తోనే కాల్చి చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దామండి. చూడండి, చికెన్ మంచిగా కాల్చి పసుపు రాసి కడిగి పెట్టుకున్నాను చూడండి. చూసారా, స్కిన్ చాలా బాగుంటుందండి, మంచిగా తినొచ్చు కూడా. చూడండి, కావాల్సినవి చికెన్, ఇంకా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచి పెట్టుకోవాలండి. ఫ్రెష్గా దంచి పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి ఎప్పుడుని. చూడండి, మంచిగా మంచి స్మెల్ వస్తుంది. ఇలా దంచి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తీసుకుందాం అండి. అలాగే ఒక మీడియం సైజు మూడు ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అన్నది చూద్దాము. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ ఆయిల్లో కొద్దిగా బటర్ వేసుకున్నాం చూడండి. బటర్ మెల్ట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలండి మనం. ఇలా ట్రై చేయండి, నేను చూపిస్తున్నట్టుగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోకి, మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. చూడండి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకున్నాము. మంచిగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్ అన్నీ. మంచిగా ఒక బ్రౌన్ అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాజీరా వేసుకుందామండి. మంచిగా ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. కొద్దిగా లవంగాలు, చెక్క కూడా ఇప్పుడే వేసేసుకుందాము. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసేసుకుందామండి. మంచిగా దగ్గరికి ఒక ఫ్రై కర్రీ కాకుండా గ్రేవీ మంచి దగ్గర పెట్టుకుందామండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ చికెన్ ముక్కల్ని వేసేసుకుందాం. మంచిగా పెద్ద పెద్ద పీసెస్ కొట్టించానండి. ఆ స్కిన్తో పాటు చాలా టేస్ట్గా ఉంటుందండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి కొద్దిగా. చూడండి, కొంచెం సేపు అయింది కదా, కొద్దిగా వాటర్ వచ్చింది చూడండి. స్కిన్ స్కిన్లో ఉన్న వాటరు, ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఉంటుంది కదండి, అది కొద్దిగా వచ్చింది చూడండి. మంచిగా వాటర్ ఇంకిపోయేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలండి. వేసాక ఒక్కసారి మనం కలుపుకుందామండి. మొత్తం ముక్కలకి పట్టేంత వరకు కలిపేసుకోవాలి మనం.
చూడండి, కలిపాం కదా, వాటర్ అంతా ఇంకిపోతుంది చూడండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, సరిపడేంత వేసుకుందాం. చికెన్ సరిపడేంత సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం అండి. మంచిగా మంచిగా కలిపేసుకుందాం. మంచిగా కుక్ అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఆయిల్ అంతా ఇంకిపోతుంది. పసుపు వేసుకుందాం అండి. ఇప్పుడు కొద్దిగా సరిపడండి, కొద్దిగా ఎక్కువే పసుపు వేసుకుందాం అండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి గరిటె పెట్టి కలిపేసుకుందాం అండి. చూడండి, మంచిగా ఇలా చూపిస్తున్నట్టుగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాం కదా మంచిగా, చూడండి ఫ్రై అవుతుంది. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు పసుపు ఫ్రై అయింది కదండి, పసుపు వాసన పోయింది కనుక ఇప్పుడు మనం కొంచెం కారం వేసేసుకుందాం అండి. చూసి మీరు ఎంత తింటారు అన్న దాన్ని బట్టి కారం వేసుకోండి, మీకు సరిపడే అంత కారం వేసుకోండి. కారం వేసి ఒక్కసారి మనం గరిటెతో కలిపేసుకుందాం అండి. మంచిగా కలుపుకోవాలండి, అడుగు పట్టకుండా చూసుకుంటూ కలపాలండి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. మీరు మంచిగా కలపాలండి. ఇప్పుడు చూడండి, స్కిన్ అప్పుడు ఎలా అయిపోయిందో. ఆ స్కిన్లో ఉన్న ఆయిల్ అలా వస్తుంది చూడండి. మంచిగా చూపిస్తున్నట్టుగా కలిపేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసుకుందామండి. అలాగే ఒకసారి కలిపేసుకుందామండి. మంచిగా కలుపుకుందాం. చికెన్ మసాలా వేసాం కదా, మంచిగా కలిపేసుకుందాం. చూడండి, స్కిన్ అంతా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఆ ముక్క కూడా మెత్తగా ఉడికినట్టుంది. ఇంకొంచెం సేపు ఫ్రై చేయనిద్దాం. మూత పెట్టామండి. ఇప్పుడు మూత తీస్తాం. చూడండి, మంచిగా వచ్చేసింది ఆయిల్ అంతా. ఇప్పుడు కొద్ది కస్తూరి మెంతి వేసుకుందాం అండి, బాగుంటుంది. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, స్కిన్ ఎలా ఉడికిందో, మంచిగా బాయిల్ అయింది కదా. మంచిగా ఒకసారి కలిపేసుకుందాం అండి.
అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం అండి. ఒకసారి కలిపేసుకుందాం అండి. కొత్తిమీర వేసుకున్నాక మంచిగా కలిపేసుకుందాం. ఒకసారి కలిపేసుకున్నాం కదా, చూడండి చూపిస్తున్నట్టుగా మొత్తం వాటర్ అంతా దగ్గరకు అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక్కసారి మనం మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, మూత తీసి చూసాం కదా, ఒక్కసారి కలుపుకుందాం. చూడండి పీస్ ఎంత మంచిగా ఉడికిందో, దాని మీద స్కిన్ కూడా సపరేట్గా వచ్చినట్టు అయిపోయింది. అయిపోయిందండి మన కాల్చిన స్కిన్తో కాల్చిన చికెన్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి ఇలా ట్రై చేస్తే. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చితే మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ ఫాలో అవుతున్న మీ అందరికీ చాలా పెద్ద thanks అండి. ఇలా చికెన్ కర్రీ ట్రై చేస్తే మాత్రం మాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.